Hi friends, welcome to my channel. మీరు మొదటిసారిగా నా వీడియోస్ చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి. స్టోరీలోకి వెళ్దాం. చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది ఫ్రెండ్స్, ఎండింగ్ వరకు చూడండి. యాక్సిడెంట్ అయిన అసలు మాయను కావ్య అప్పు హాస్పిటల్లో తీసుకెళ్తున్నట్లు తెలుస్తుంది మనకి. హాస్పిటల్లో మన మాయకు స్పృహ పోయిందని, ఎప్పుడు వస్తుందో చెప్పలేమని డాక్టర్స్ గట్టిగానే చెబుతారు. మాయ కోమాలోకి వెళ్ళడంతో కావ్య బాగా షాక్ అవుతుంది. ఇప్పుడు దొంగ మాయతో భర్త రాజ్ పెళ్ళి ఎలా ఆపాలో అర్థం కాక తల తల తిరుగుతుంది. మరోవైపు కావ్య గురించి ఇంద్రాదేవి, సీతారామయ్య ఆలోచిస్తూ ఉంటారు. స్వప్న వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఈ ఇంట్లో పరాయి వాళ్ళు ఎవరో సొంత వాళ్ళు ఎవరో అర్థం కావట్లేదు అని స్వప్న అంటుంది. ఏమైనా అడగాల? ఈ ఇంట్లో కుండ బద్దలు కొట్టినట్లు మాట్లాడేది నువ్వు మాత్రమే, ఒక్కదానివే, అడుగు అని సీతారామయ్య గారు అంటారు. అలా మాట్లాడదామనే వచ్చాను. మీ అనుభవం ఎక్కువ, అలాంటిది కావ్యకు అన్యాయం జరుగుతుంటే ఎందుకలా ఏం చేయలేకపోతున్నారని స్వప్న నిలదీస్తుంది. అపర్ణ ఆంటీ మంచిదే, చాలా మంచిగా మాట్లాడతారు. షీలా శాసనం అని అందరూ షీలా ప్రతిమలా ఉండిపోతే ఎలా అని స్వప్న తెగ ఫీల్ అవుతూ ఉంటుంది. నువ్వు అడుగుతుంది కరెక్టే, కానీ అడగాల్సిన వాళ్ళను అడగట్లేదు. నువ్వు అపర్ణను అడిగితే నీకు సరైన సమాధానం దొరుకుతుంది అని ఇంద్రాదేవి అంటుంది. ఆవిడ నాకు చాలాసార్లు సపోర్ట్ చేశారు. నాకు ఆస్తి రాసిచ్చేటప్పుడు కూడా ఊరుకున్నారు. ఆమెతో నేను ముక్కుసూటిగా మాట్లాడలేను. ఆవిడ ఒక్క మీ మాట మాత్రమే వింటారు అని స్వప్న అంటుంది. లాభం లేదమ్మా, చేయి దాటిపోయింది. మేము చెప్తే వినే స్థాయి దాటిపోయిందమ్మా అని ఇంద్రాదేవి ఫీల్ అవుతూ ఉంటుంది. ఏదో ఒకటి చేసి పెళ్ళి ఆపడం కష్టమైన పని కాదమ్మా, కానీ ఆ బిడ్డ భవిష్యత్తు ఏంటి? రాజు చేసిన తప్పుకు బిడ్డకు శిక్ష పడడం కరెక్ట్ కాదమ్మా అని సీతారామయ్య అంటాడు. కరెక్టే, అలాగే రాజు చేసిన తప్పుకు కావ్యకు కూడా శిక్ష పడటం కరెక్ట్ కాదు కదా. ఎవరు ఏం చేయలేరని అర్థమైంది, వస్తాను అని వెళ్ళిపోతుంది స్వప్న. అప్పును కావ్య కలుస్తుంది. కారులో వెళ్దామని కావ్య అంటే మాయ పసిగట్టే అవకాశం ఉంది అని కావ్య అంటుంది. దాంతో డ్రైవర్కు చెప్పేసరికి కారు దగ్గరికి వెళ్ళినప్పుడు కారు అద్దంలో రాజు కారు కనిపిస్తూ ఉంటుంది. దాంతో ఈయనేంటి నన్ను ఫాలో అవుతూ వచ్చారా, ఈయన సంగతి చెబుతానని అనుకుంటుంది కావ్య. అప్పు ఇప్పుడు మనం మాయా ఇంటికి వెళ్ళడం కాదు, నీకో విషయం చెబుతాను, ఇటు తల తిప్పకుండా విను, వెనుకల మీ బావగారు నన్ను ఫాలో అవుతూ వచ్చారు అని కావ్య అంటుంది. హోహో అదా సంగతి అని అప్పు అంటుంది. ఇప్పుడు వెంటనే మాయా ఇంటికి వెళ్ళకూడదని అనుకుంటారు కావ్య, అప్పు. వాళ్ళను రాజు ఫాలో అవుతూ ఉంటాడు. మరోవైపు అనామికకు తన తల్లి కాల్ చేసి మాట్లాడుతూ ఉంటుంది. ఆ ఫోన్ కాల్ రావడం విని స్వప్న విని అనామిక మాటలు బాగా వినాలని అనుకుంటూ ఉంటుంది. అనామిక తండ్రి సూసైడ్ చేసుకోబోతున్నారని కావ్య అని తల్లి చెబుతూ ఉంటుంది. ఏంటి సూసైడ్ అని అనామిక షాక్ అయిపోతుంది. తర్వాత ఏంటి 10 లక్షల అంత డబ్బు ఎవరు అప్పు చేయగలరు, ఇంట్లో నాతో ఎవరు సరిగా మాట్లాడట్లేదు అని అనామిక అంటుంది. గంటలోపు డబ్బు ఇవ్వకపోతే మీ నాన్నను కొట్టడమే కాదు పోలీస్ కేసు కూడా పెడతారని తన తల్లి చెబుతూ ఉంటుంది. సరే గంట టైం ఉందిగా, నేనేదో ఒకటి చేస్తాను అని అనామిక అంటుంది. దీనికి గంటలో 10 లక్షలు ఎలా వస్తాయి, ఏం చేస్తుంది అని స్వప్న అనుకుంటూ ఉంటుంది.
కళ్యాణ్ చెక్ మీద సంతకం చేసి పెట్టినట్లు ఫోన్ మాట్లాడింది గుర్తు చేసుకుంటూ ఉంటుంది అనామిక. వెంటనే ఆ చెక్ బుక్ తీసి నా మొగుడి ఆఫీస్కి వెళ్ళకపోయినా చెక్ పవర్ ఉంది కాబట్టి బతికిపోయాను అని అనుకుంటుంది అనామిక. ఇదేం చేస్తుందో చూద్దామని స్వప్న అనుకుంటూ ఉంటుంది. మరోవైపు రాజును ప్రతి గిల్లి తిప్పుతూ ఉంటారు కావ్య అప్పు. గల్లి తిప్పుతూ ఉంటారు కావ్య అప్పు. తర్వాత ఒక చెట్టు చుట్టూ తిరుగుతూనే ఉంటారు కావ్య అప్పు. వారితో పాటు రాజు కూడా తిరుగుతాడు. తర్వాత ఏదో పారేసుకున్నట్లు వెనుకకు వెళ్తూ ఉంటారు. ఒక పిన్నీసు పోగొట్టుకున్నట్లు దాహం వేస్తుందని పద వెళ్దామని అంటుంది కావ్య. దాంతో ఇంతసేపు వెతికింది పిన్నీసు కోసమా, అది కూడా ఇంటి దగ్గర పోగొట్టుకుంది అని రాజు షాక్ అయిపోతాడు. తర్వాత కొబ్బరి బొండాలు తాగుతారు కావ్య అప్పు. వీళ్ళు తాగాక నేను కూడా తాగాలి, దాహంగా ఉంది అనుకున్న రాజు డబ్బు ఉందా లేదా అని జేబులో చూస్తాడు. కానీ లేకపోవడంతో కారు కోసం వెళ్దాం అనుకుంటూ ఉంటాడు. కానీ కారు ఎక్కడ పెట్టానో అని రాజు మర్చిపోతాడు. తర్వాత రాజు జేబులో చాక్లెట్ ఉంటుంది. ఆ చాక్లెట్ పట్టుకొని స్కూల్ పాపకు ఇచ్చి వాటర్ అడగాలని అనుకుంటాడు. కానీ ఆ పాప వాళ్ళ అమ్మను పిలిపించి పిల్లలను ఎత్తుకెళ్ళిపోయేవాడు వచ్చాడని చెబుతుంది. దాంతో పాప తల్లి చుట్టూ అందరినీ పిలుస్తుంది. దాంతో రాజు పారిపోతూ ఉంటాడు. మరోవైపు కళ్యాణ్ సైన్ చేసిన చెక్ బుక్పై 10 లక్షలు రాస్తుంది అనామిక. అది చూసి దీనికి దొంగ బుద్ధి కూడా ఉందా అని స్వప్న అంటుంది. 10 లక్షలకు చెక్ రెడీగా ఉంది, డాడీ డ్రైవర్ను పంపిస్తాడని అన్నాడు. ఇంటికి రావద్దని చెప్పండి, బయటే ఇస్తాను అని అనామిక తల్లికి కాల్ చేసి చెబుతుంది అనామిక. తర్వాత చీర కొంగులో చెక్ పెట్టుకొని వెళ్తుంది అనామిక. అది స్వప్న చూస్తుంది. అనామిక మెట్లు దిగుతుంటే కళ్యాణ్ గుద్దుకుంటాడు. ఎందుకింత కంగారు పడుతున్నావని కళ్యాణ్ అడిగితే నీకు తగిలిందేమోనని అనామిక కంగారుగా వెళ్ళిపోతుంది. చెబుతాను నీ సంగతి అని స్వప్న ఫాలో అవుతూ ఉంటుంది. మరోవైపు కావ్య అప్పులను రాజు ఇంకా ఫాలో అవ్వడం చూసి మన ప్లాన్ తలకిందులు చేసేలా ఉన్నారే అని కావ్య అనుకుంటుంది. Thanks for watching this video. Please subscribe my channel.